అరవై కౌంట్లో వచ్చి వైట్ కట్టు వచ్చింది. కానీ కౌంట్కి పోతానా పోలేనని భయపడుతూ ఉన్నాను. కానీ ఈ మెడిసిన్ వాడిన తర్వాత నేను ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ డేస్ కల్లా థర్టీకి పోగలిగాను.
సో అరవై కౌంట్ నుంచి ముప్పై కౌంట్కి వచ్చారు కదా సార్?
తక్కువ రోజుల్లోనే వచ్చా.
ఓకే
అసలు ఫీడ్ ఎటువంటి డ్రాప్ కావడం కానీ, లూచిల్లు కానీ, మోటాటి కానీ ఏం రాలేదు.
ఓకే సో వాడక ముందు కొంచెం సంశయించారు, అంటే చూపిస్తూ ఉంటారు కదా ఫేస్బుక్లో, ఆన్లైన్లో.
సంసారించే ఫస్ట్. అవునవునవును.
నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం కావలి ఏరియా బోగోలు మండలం ఎస్వీపాలెంలో ఉన్నటువంటి రాజు భానుచంద్ర గారి దగ్గరికి వచ్చామండి. సార్ వచ్చేసి ఐదు ఎకరాలు కల్చర్ చేస్తున్నారండి. మీకు వైట్ గట్ అనేది ఏ కౌంట్లో స్టార్ట్ అయింది? మీరు ఈ ప్రోడక్ట్ పెట్టిన తర్వాత ఏ కౌంట్కు హార్వెస్ట్కి వెళ్ళారు? ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మేతలు డ్రాప్ అయిందా, ఫీ ఇంక్రీజ్ అయిందా, లేదంటే లూషియల్లో పడ్డం ఏమైనా గమనించారా? వైట్ గట్ ఎన్ని రోజులు కంట్రోల్ అయింది అనేది సాటి రైతులకు మీ మాటగా చెప్పండి సార్.
నమస్కారం అండి, నా పేరు రాజు భానుచంద్ర, మా ఊరు ఎస్విపాలెం, బోగోలు మండలం, కావలి డిస్టిక్. నేను గత ఐదు సంవత్సరాల నుంచిగా ఆక్వాకల్చర్లో ఉన్నాను. నేను వైట్ గట్కి ఎన్నో మెడిసిన్ వాడుతూ ఉన్నాను. కానీ వంద కౌంట్కి రాగానే డ్యామేజ్ జరగడం, అలా పడిపోవడం జరుగుతున్నాయి. ఇది ఫేస్బుక్లో చూశాను, మంచి ప్రొడక్ట్ అని వాడాను. అరవై కౌంట్లో వచ్చి వైట్ కట్టు వచ్చింది. కానీ కౌంట్కి పోతానా పోలేనని భయపడుతూ ఉన్నాను. కానీ ఈ మెడిసిన్ వాడిన తర్వాత నేను ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ డేస్ కల్లా థర్టీకి పోగలిగాను. మెడిసిన్ అయితే బాగా సూపర్గా బాగా పనిచేస్తుంది. లూసిల్లు కానీ, ఫీడ్ డ్రాప్ అవటం కానీ అట్లాంటివి ఏమీ లేకుండా తక్కువ రోజుల్లో ఎక్కువ కౌంట్కి పోగలుగుతున్నాం.
ఈ ప్రోడక్ట్ మీరు అంటే కేజీకి ఎంత, ఎన్ని గ్రాములు పెట్టారు సార్? ఇది
పది గ్రాములు చొప్పున పెట్టాను.
కేజీకి పది గ్రాముల చొప్పున పెట్టారు.
రెండు పూటలు పెట్టాను.
సో మీరు కౌంట్ అరవైలో వచ్చేటప్పుడు మీ టోటల్ డిఓసి ఎంత సార్? డేస్ ఆఫ్ కల్చర్ ఎన్ని రోజులు అయింది సార్ మీరు ముప్పై కౌంట్ రావడానికి?
ఎనభై నాలుగు రోజులకి ముప్పై కౌంట్కి వచ్చాయి.
ఎనభై ఎనభై నాలుగు రోజులకి ముప్పై కౌంట్ వచ్చాయి. సో మీరు వైట్ గట్ వచ్చిన తర్వాత మీరు అనుకున్నారా సార్ నేను నెక్స్ట్ కౌంట్కి వెళ్తాను, మంచి కౌంట్కి వెళ్తాను?
లేదు, అసలు అనుకోలేదు. వైట్ కట్ రావడం అంటే ఇంకా కల్చర్ తీసేయటం అనేది అని అనుకునే ఆ ఫీలింగ్లోనే ఉన్నాను.
ఓకే
కానీ నమ్మకం ఉండి లేక పెట్టాను దీన్ని.
సార్, అంటే మీరు ఏదైతే ఫేస్బుక్లో మేము సాటి రైతులతో చెప్పేది ఉందో అది నిజమే అని మీరు కూడా
కానీ సూపర్గా పనిచేసింది. నమ్మాను, దీన్ని వాడిన తర్వాత నమ్మాను.
సో వాడక ముందు కొంచెం సంశయించారు, అంటే చూపిస్తూ ఉంటారు కదా ఫేస్బుక్లో, ఆన్లైన్లో.
సంసారించే ఫస్ట్. అవునవునవును.
బట్ మీరు ఇది రియల్గా వాడిన తర్వాత దాని రిజల్ట్ మీకే అర్థం.
నైంటీ నైన్ పర్సెంట్ పనిచేసింది.
ఇంతకుముందు వాడిన వైట్ గట్ ప్రోడక్ట్స్కి ఈ ప్రోడక్ట్స్కి తేడా ఏమన్నా ఉందా సార్?
చాలా చాలా ఉంది, కొద్దిగా కాదు చాలా ఉంది.
Okay ఓకే సార్. వైట్ గట్ వచ్చినప్పుడు రైతు చాలా విలవిల్లాడుతూ ఉంటాడు, ఎఫ్సిఆర్లు పోవటం కానీ, కౌంట్లు పట్టలేకపోవటం కానీ, ఇలా అటువంటి రైతులకు ఈ ప్రోడక్ట్ ఒక భరోసా అంటారా?
అవును, ఎఫ్సిఆర్లు పోవడం కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా భరోసా నేనైతే ఇస్తాను.
ఓకే ఓకే సార్. చాలామంది కొంతమంది వైట్ గట్ ప్రోడక్ట్ మేము వాడామండి మాకు తగ్గట్లేదు అంటున్నారు.
తగ్గట్లేదు అన్న వాళ్ళకు ప్రాక్టీస్లో ఏమైనా తేడాలు ఉంటుందా సార్, లేదంటే ఇంకా?
ఫస్ట్ కనపడంగానే పెట్టుకుంటే వందకి వంద పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
Okay sir.
పూర్తిగా అయిపోతే ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
Okay sir.
First తగలంగానే మనం అమౌంట్ పరంగా భయపడకుండా అమౌంట్ పెట్టుకుంటే కలిసి సక్సెస్ ముందుకెళ్ళచ్చు.
Okay sir.
మాది వైట్ కట్ ఫస్ట్ ఒక పీసు రెండు ఫీడ్ తగలంగానే ఫీడ్లో కానీ పెట్టేసామంటే ఖచ్చితంగా ఫోర్ డేస్ కల్లా ఫీడ్ మీద ఖచ్చితంగా వచ్చేస్తుంది.
Okay sir.
Three four days ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఓకే, అరవై కౌంట్లో వచ్చినప్పుడు ఇంకా ఆశలు వదిలేశారు.
ఆశలు వదిలేసి ముందుకు పోలేము అనుకున్నాను.
ఓకే
కానీ ఈ ప్రొడక్ట్ పెట్టిన దానివల్ల
సో అరవై కౌంట్ నుంచి ముప్పై కౌంట్కి వచ్చారు కదా సార్?
తక్కువ రోజుల్లోనే వచ్చా.
ఓకే
అసలు ఫీడ్ ఎటువంటి డ్రాప్ కావడం కానీ, లూచిల్లు కానీ, మోటాటి కానీ ఏం రాలేదు.
ఓకే సార్.
వైట్ కట్కి దీనికి సంబంధం లేదు. ఈ ఫీడ్ ఇది కానీ పెడితే ఫీడ్ కూడా డ్రాప్ అవడం వల్ల
ఓకే సార్, అరవై నుంచి ముప్పైకి వచ్చేది కదా సార్, ఆ ఫీలింగ్ ఎలా ఉంది సార్ మీకు? అంటే అదే
చాలా ఆనందంగా ఉందని పోలేను ఆ కౌంట్కి అనుకున్నాను, కానీ దీనివల్ల ఖచ్చితంగా ముందుకు పోగలిగా.
హండ్రెడ్ పర్సెంట్ సార్. సో చూస్తున్న రైతులందరూ కూడా ఒకసారి మీరు వాడండి సార్. వైట్ గట్ వచ్చిన తర్వాత ఎవరు భయపడక్కర్లేదు. ఈ వైట్ గట్ మీరు పది గ్రాముల చొప్పున దేంట్లో కలిపి మిక్స్ చేసి పెట్టారు sir?
Water gel
Water gel. Okay
రెండు పూటలు పెట్టిన ఉదయం సాయంత్రం మూడు రోజుల కల్లా తగ్గిపోయింది నాకు.
ఓకే okay sir. ఇప్పుడు మనది కోర్స్ వచ్చేసి సెవెన్ టు టెన్ డేస్ వాడాలి అని చెప్తాం సార్. వైట్ వెహికల్స్ అనేది సెవెన్ టు టెన్ డేస్ తగ్గచ్చు, లోపలే రావచ్చు లేదా పెరగచ్చు. సో మన ప్రోడక్ట్ వాడిన తర్వాత మీరు ఏమేమి గమనించారో మీ మాటగా రైతులకు చెప్పాలంటే ఎలా చెప్తారు చెప్పండి సార్.
ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు వైట్ పీకలు ఎక్కువ అవుతున్నాయని భయపడాల్సిన ఏం అవసరం లేదు. ఫీడు ఆగదు, గ్రోత్ ఆగదు, లూసీలు కనెక్ట్ అవ్వదు. మనం ఎట్లా పాండ్ ఎట్లా ముందు ముందు రన్నింగ్లో ఉందో ఇది పెట్టిన తర్వాత కూడా ఇంకా స్పీడ్గా అదే రన్నింగ్లో పోతూ ఉంటుంది. రైతులు తగ్గలేదు, మనకి వైట్ పీకలు వస్తూ ఉన్నాయి, కానీ మనం ఈ మెడిసిన్ పెడతా ఉన్నాము అని ఎటువంటి బాధ లేదు. ఫీడ్ మాత్రం ఎక్కడ ఆగదు, ఫీడ్ పెరుగుతూ పోతానే ఉంటుంది. కానీ వైట్ పీకలు వస్తున్నాయి, ఈ మెడిసిన్ కంటిన్యూషన్ చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది దొరుకుతుంది.
ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ ఒకటే చిన్న విన్నపం అండి. సాటి రైతు భానుచంద్ర గారి ద్వారా కానీ కంపెనీ పర్సన్ నా ద్వారా కానీ మీకు వైట్ గట్ వచ్చినప్పుడు ఒక్కసారి మన ప్రోడక్ట్ వాడండి. వాడి చూసిన తర్వాత మీకు దాని రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మన ప్రోడక్ట్ వాడినప్పుడు మీకు లూషన్లో కన్వర్ట్ అవ్వదు, ఫీడ్ డ్రాప్ అవ్వదు, మేతలు డ్రాప్ అవ్వదండి. అలాగే మీకు వైట్ గట్టు కూడా మీకు బాగా కంట్రోల్ అవుతుంది. Thank you sir. Thank.